దామోదరం సంజీవయ్య గారు ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు సార్. ఆయన ఎల్ఎల్బి చదువుకొని కర్నూలు అమ్మిడి పెదపాడు.
అవును.
ఆ మహానుభావుడు ఆ రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి దాదాపుగా ఆయన తక్కువ కాలమే ముఖ్యమంత్రి పనిచేసినా 4 లక్షల ఎకరాల భూములు నిరుపేదలకు పంచాడు సార్ ఆయన. ఆ భూములన్నీ ఈ పరిశ్రమలకు పోయినాయి సార్. ఇప్పుడు ఆయన పంపకం చేసినటువంటి భూములు ఏ అయితే బడుగు బలహీన వర్గాలకి భూములు పంపిణీ చేసిండో ఆ భూములన్నీ ఈ ఎస్టేట్లోకి వెళ్ళిపోయినాయి. ఇంకా చెప్పాలంటే 8,844 ఎకరాలు సార్ లేపాక్షి సెజ్జు, ఒక బిగ్గెస్ట్ స్కామ్ అన్నమాట. ఈ భూములన్నీ ఎకరా 1,00,000 రూపాయలే. 1,00,000 రూపాయలకి ఎకరా భూములు కొట్టేసి కొంత పెట్టుబడి పెట్టేసి ఆ భూములు ఎత్తుకొని పోయి నేషనలైజ్డ్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టి దాదాపుగా SBI, State Bank of India కన్సార్టియానికి దగ్గర డబ్బులు తెచ్చేసి ఆ డబ్బులు ఏరే ఓటికి పెట్టేసి ఇప్పుడు బ్యాంకులు ఏంటంటే బాబా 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 మా డబ్బులు మాకు మేము అడుక్కుంటుండే సార్. లేపాక్షి సెజ్జు భూములు తీసుకున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి సార్? అరెస్ట్ చేయాలనా లేదా?